లక్ష్మీ కటాక్షము కావాలని అందరం కోరుకుంటాం. నిత్యం లక్ష్మీదేవిని పూజిస్తూనే ఉంటాము. కానీ ఆషాఢమాసం తర్వాత వచ్చే శ్రావణ మాసంలో లక్ష్మీ పూజ చేస్తే చాలా మంచిదని మన పండితులు చెప్తూ ఉంటారు. ఈ మాసంలో శుక్ర మంగళవారాలు ముఖ్యమైనవి. ఈ నెలలో వచ్చే 4 శుక్రవారాలు కూడా లక్ష్మీ పూజ చేస్తారు. ఈ పూజను ఎలా చేయాలంటే, శుక్రవారం నాడు ప్రొద్దుటే లేచి స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి ఇష్టమైన శనగలు నానబెట్టి వాటిని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. శనగలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పాలతో చేసిన ఏ వంటకమైనా లక్ష్మీదేవికి ఇష్టమే. అందుకే పాలతో పాయసం, పరవాన్నం ఏదైనా పెట్టచ్చు. పూజ గదిలో లక్ష్మీదేవిని పువ్వులతో చక్కగా అలంకరించి నైవేద్యం పెట్టి పూజ చేయాలి. ఎవరినైనా ముత్తైదువును పిలిచి మన శక్తి కొద్దీ తాంబూలాన్ని ఇవ్వాలి. అయితే 4 వారాలు ఇలా చేసినా రెండో వారం మాత్రం వరలక్ష్మి వ్రతం చేస్తారు. వరలక్ష్మి వ్రతం రోజు అంతా కూడా అలానే చేసి అమ్మవారికి 3 లేదా 5 లేదా 9 రకాలు మన శక్తిని బట్టి పిండి వంటలు వండి నైవేద్యం పెట్టాలి. అమ్మవారికి ఎక్కువగా పులిహోర అంటే చాలా ఇష్టం. అలాగే పరవాన్నం, దద్దోజనం, మిరప గారెలు అంటే చాలా ఇష్టం. ఈ నైవేద్యాలు అమ్మవారికి శుక్రవారం, మంగళవారాల్లో సమర్పిస్తే మంచిది. ఇక అమ్మవారికి చీర, లక్ష్మీ రూపు, అలంకరణ అన్నీ కూడా మన శక్తి మరియు భక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఆ రోజు వరలక్ష్మి వ్రత కథను చదువుకుని తోరణం చేతికి కట్టుకోవాలి. ఇలా పూజ చేసుకుని ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం ఇవ్వాలి. ఇది పెళ్లి కాని వారికి, పెళ్ళైన ముత్తైదువులు కూడా చాలా మంచిది. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజించడం వలన ఆ దేవి చాలా సంతృప్తి చెంది కరుణిస్తుంది. పెళ్ళైన వారు ఈ పూజ చేసుకోవడం వలన సౌభాగ్యవంతులుగా వర్ధిల్లుతారు. లక్ష్మి అనగానే కొంతమంది ధనం మాత్రమే అనుకుంటారు. ధనము, ధైర్యము, విద్య, ధాన్యము, విజయము, పరపతి, సంతానము, గుణము ఇవన్నీ కూడా మనకి ప్రాప్తం కలగాలని ఆ తల్లిని పూజిస్తాం. శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు కూడా ఎక్కువగా అవుతాయి. కొత్త పెళ్లి కూతురుతోటి అత్తగారు ఈ వ్రతాన్ని చేయిస్తుంది. అంటే ఆమెకు పూజలు, వాటి విధానం మరియు వాటి ప్రాముఖ్యత తెలుస్తుంది. ఈ మాసంలో ఈ పూజ చేయటం వలన సకల సంపదలు, సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రతీతి. ఈ వ్రత కథలో చారుమతి అనే స్త్రీ అందరితోటి అణకువగా ఉంటుందని, అత్తమామలను చక్కగా చూసుకుంటుందని, అలాంటి స్త్రీకి లక్ష్మీదేవి కటాక్షం కలిగింది అని చెప్తారు. అంటే ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా వినయంగా ఉంటూ అత్త మామలను అలాగే అందరినీ కూడా ఆదరించాలని, అప్పుడే లక్ష్మీ కటాక్షం ఉంటుందని కొత్త కోడలికి తెలుస్తుంది. ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు సౌమ్యంగా ఉంటూ ఇంటిని, ఇంటిల్లి పాదిని ప్రశాంతంగా ఉంచుతారో ఆ ఇంట్లో అలాగే అందరి పనులు కూడా విజయవంతం అవుతాయి.
అలాగే లక్ష్మీ స్వరూపమైన స్త్రీని ఏ ఇంట్లో కంట తడి పెట్టనీయకుండా చక్కగా చూసుకుంటారో ఆ ఇంట్లో lakshmi devi కొలువై ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.